హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. భూమిని చంపడం కోసం అపూర్వ ఏం ప్లాన్ చేసిందో చెప్పు అని చెప్పేసి ఇక గగన్ అయితే నక్షత్రాన్ని అడుగుతూ ఉంటే, ఏమో నాకేం తెలుసు, ప్లాన్ చేసిందని మాత్రమే నాకు తెలుసు, నువ్వు మెంటల్గా ఫిక్స్ అయిపో బావా, నీకున్న ఏకైక ఆప్షన్ నేనే అని చెప్పేసి నక్షత్ర అంటూ ఉంటే ఇక గగన్ అయితే నక్షత్ర మాటలు పట్టించుకోకుండా అక్కడ నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక నక్షత్ర అయితే, బావా నేను చెప్పేది విను బావా, భూమి ఉండదు అక్కడ అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక అప్పుడే గగను తన మాట వినిపించుకోకుండా వెళ్ళిపోతూ ఉంటే ఇక నక్షత్ర అయితే గబగబా కారులో వచ్చి కూర్చొని, నువ్వు భూమిని సేవ్ చేయాలి అని చూస్తున్నావు కదా, తనని నువ్వు ఎలా సేవ్ చేస్తావో నేను చూస్తాను అని చెప్పేసి గగన్ కారులో కూర్చుంటుంది. తర్వాతేమో ఇక గగను అపూర్వకి ఫోన్ చేస్తూ ఉంటాడు. ఇక అపూర్వ అయితే వీడేంటి ఇప్పుడు ఫోన్ చేస్తున్నాడు అని చెప్పేసి అంటూ ఉంటే, ఎవరమ్మాయి అని చెప్పేసి గోరింటాకు పిన్ని అడుగుతుంది. ఉన్నాడు కదా పిన్ని, నాకు యముడు ఆ గగన్ గాడు వాడే ఫోన్ చేశాడు అని చెప్పేసి అపూర్వ చికాకు పడుతూ ఉంటే, ఇప్పుడు వాడెందుకు ఫోన్ చేశాడమ్మాయి, కొంప తీసి నువ్వు భూమిని భూస్థాపితం చేస్తున్నావు అని వాడికి తెలిసిందా ఏంటి అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటూ ఉంటే, ఏమో పిన్ని ఏం తెలిసిందో అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటుంది. సరే తెలిసిపోయిందే అనుకో, ఇంత పెద్ద మహానగరంలో మన రౌడీలు భూమిని ఎటువైపు తీసుకెళ్లారో వాడికెలా తెలుస్తుందిలే అమ్మాయి, నువ్వు ధైర్యంగా ఆన్సర్ చేయి అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటూ ఉంటే ఇక అపూర్వ అయితే ఫోన్ లిఫ్ట్ చేసి, ఏంటి ఈ టైంలో ఫోన్ చేస్తున్నావు అని చెప్పేసి అపూర్వ అడగగానే, అపూర్వ భూమి సేఫ్గా ఇంటికి రావాలి అని చెప్పేసి గగన్ అంటూ ఉంటే, ఏం మాట్లాడుతున్నావు గగన్, భూమి ఇంటికి సేఫ్గా రావడం ఏంటి, భూమి ఇంట్లోనే ఉందిగా అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటే, ఏయ్ ఆపవే నీ నాటకాలు, నువ్వు పెట్టిన రౌడీలు భూమిని తీసుకెళ్లారు అని నాకు తెలుసు, సేఫ్గా తీసుకొచ్చి ఇంటి దగ్గర దించమని చెప్పు అని చెప్పేసి గగన్ అంటూ ఉంటే, ఏంట్రా ఆర్డర్ వేస్తున్నావా, చెప్పండ్రా అయితే ఏం చేస్తావురా అని చెప్పేసి అపూర్వ అంటుంది. గుడ్ క్వశ్చన్ అపూర్వ, ఇంకా నీ కూతురు నా దగ్గరే ఉంది, నువ్వు నమ్మకపోతే ఒక సెల్ఫీ పంపిస్తాను, చూసి ఎంజాయ్ చెయ్యి అని చెప్పి గగను నక్షత్రతో పాటు ఒక సెల్ఫీ దిగి అపూర్వకి పంపిస్తాడు. ఇక అది చూడగానే అపూర్వ టెన్షన్ పడిపోతూ, రేయ్ నక్షత్ర ఈ టైంలో నీ దగ్గర ఎందుకుందిరా అని చెప్పేసి అడుగుతూ ఉంటే, చూడు అపూర్వ నువ్వు నన్ను ఇప్పుడు క్వశ్చన్స్ అడగకూడదు, నేను చెప్పింది నువ్వు చేయాలి, భూమి సేఫ్గా ఇంటికి రావాలి, అది జరగలేదే అనుకో, భూమికి ఏదైతే జరుగుతుందో నీ కూతురికి కూడా నా చేతుల్లో అదే జరుగుతుంది అని చెప్పి గగను అంటూ ఉంటే, రే నా కూతురికి ఏదైనా అయితే నిన్ను చంపేస్తాను అని చెప్పేసి అపూర్వ అంటుంది. భూమిని చంపడం కోసమనే నువ్వు రౌడీలను పెట్టావు అని నాకు తెలుసు, అదే జరిగిందనుకో నా చేతుల్లో నీ కూతురు చస్తుంది, ఆటోమేటిక్గా కూతురే ప్రాణంగా బతుకుతున్నా నువ్వు కూడా చస్తావు అని చెప్పేసి గగను అంటూ ఉంటే, రే ప్లీజ్ నా నక్షత్రాన్ని ఏం చేయదు, ఉండు ఆ రౌడీలకు ఇప్పుడే ఫోన్ చేస్తాను అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటే, ఇంటి దగ్గర భూమి సేఫ్గా ఉండాలి అని చెప్పేసి గగను ఫోన్ కట్ చేస్తాడు. తర్వాత ఏమో గోరింటాకు పిన్ని ఏమైందమ్మాయి అని చెప్పేసి అంటూ ఉంటే, నక్షత్రాన్ని ఆ గగన్ గడు కిడ్నాప్ చేశాడు పిన్ని, భూమిని సేఫ్గా ఇంటి దగ్గర దించకపోతే నక్షత్రాన్ని చంపేస్తాను అంటున్నాడు అని చెప్పేసి అపూర్వ టెన్షన్ పడిపోతూ ఇక రౌడీలకి ఫోన్ చేస్తూ ఉంటుంది. ఇంకొక వైపు రౌడీలు ఫోన్ లిఫ్ట్ చేయకుండా రే మేడం రా, భూమిని చంపేశామా లేదా అని ఫోన్ చేస్తున్నట్టుంది, భూమిని చంపేశాకే ఫోన్ లిఫ్ట్ చేద్దాంరా అని చెప్పేసి ఫోన్ లిఫ్ట్ చేయకుండా కట్ చేస్తూ ఉంటారు. కానీ అపూర్వ మాత్రం మళ్ళీ మళ్ళీ ట్రై చేస్తూనే ఉంటుంది. కానీ ఆ రౌడీలు ఫోన్ లిఫ్ట్ చేయకపోవడంతో ఇక అపూర్వ అయితే టెన్షన్ పడిపోతూ ఉండు వాడికే ఫోన్ చేస్తాను అని చెప్పేసి ఇక గగన్కి ఫోన్ చేసి ఆ రౌడీలు నా ఫోను ఆన్సర్ చేయడం లేదు, ఒక పని చేయి, వాళ్ళు ఎక్కడికి తీసుకెళ్తున్నారో చెప్తాను, నువ్వు కూడా అక్కడికి వెళ్ళు సరేనా అని చెప్పి ఇక అపూర్వ అయితే అడ్రస్ చెప్పేసి నువ్వు నేరుగా అక్కడికి వెళ్ళి భూమిని కాపాడుకోరా, నా కూతుర్ని వదిలేసేరా ప్లీజ్, నీకు దండం పెడతాను అని చెప్పేసి అపూర్వ అంటుంది. ఇక దాంతో గగన్ అయితే ఓకే అపూర్వ, భూమి ఉన్న స్టేటస్ని బట్టి నీ కూతురు స్టేటస్ కూడా ఉంటుంది అని చెప్పేసి ఇక గగన్ అయితే భూమిని కాపాడుకోవడానికి వెళ్తాడు. తర్వాతేమో అయినా మనం భూమిని చంపబోతున్నట్టు వాడికెలా తెలిసిందమ్మాయి అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటూ ఉంటే ఇక అపూర్వ అయితే గోరింటాకు పిన్ని వైపు అనుమానంగా చూస్తుంది. దాంతో గోరింటాకు పిన్ని అమ్మాయి నేనెందుకు అలా చేస్తానమ్మాయి, నేను చేయలేదు అని చెప్పేసి అంటుంది. తర్వాతేమో భూమిని రౌడీలు చంపాలని చెప్పి తీసుకెళ్ళబోతూ ఉంటే ఇక అప్పుడే భూమి ఆ రౌడీల నుండి తప్పించుకొని పారిపోతూ ఉంటుంది. ఇక అప్పుడే గగన్ కూడా భూమి కోసం అక్కడికి వస్తాడు. ఇక అక్కడ ఆ రౌడీల కారు చూసి భూమి భూమి అని చెప్పేసి పిలుస్తూ ఉంటాడు. ఇక దాంతో నక్షత్ర అయితే ఏంటి భూమి ఇక్కడ నిజంగానే ఉందని ఇక్కడికి తీసుకొచ్చావా, లేదంటే ఈ ఓపెన్ ప్లేస్లో నాతో రొమాన్స్ చేద్దామని ఇక్కడికి తీసుకొచ్చావా అని చెప్పేసి నక్షత్ర అంటూ ఉంటే షడప్ నక్షత్ర, నువ్వు నోరు మూసుకొని కార్లో కూర్చో, ఈ చుట్టుపక్కల రౌడీలు ఉంటారు, వాళ్ళ కంట పడితే ఏదైనా చేయొచ్చు అని చెప్పేసి గగను నక్షత్రాన్ని కార్ దగ్గరే ఉండమని చెప్పేసి భూమిని వెతుక్కుంటూ వెళ్తూ ఉంటాడు. తర్వాతేమో ఇక గగన్ అయితే అపూర్వకి ఫోన్ చేస్తాడు. ఇక అపూర్వ అయితే రే భూమి దొరికిందా అని చెప్పేసి అడుగుతూ ఉంటే ఇంకా భూమి దొరకలేదు, నువ్వు ఆ రౌడీలకి ఫోన్ చేసావా చేయలేదా అని చెప్పేసి అడుగుతాడు. చేశాన్రా, వాళ్ళు ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటే అయితే ఆ రౌడీల ఫోన్ నెంబరు నాకు పంపించు అని చెప్పేసి గగన్ అనడంతో ఇక అపూర్వ అయితే వీడేంటి నా మీదే అరుస్తున్నాడు, ఫార్వర్డ్ చేస్తాను చూసుకొని చావరా అని చెప్పేసి ఎంతగానో టెన్షన్ పడిపోతూ ఉంటుంది. తర్వాతేమో ఇక భూమి అయితే రౌడీల నుండి పారిపోతూ ఉంటుంది. ఇంకొక వైపు గగను భూమిని వెతుక్కుంటూ వస్తూ ఉంటాడు. ఇక నక్షత్ర కూడా గగన్ వెంటే పరిగెడుతూ వస్తూ ఉంటుంది. అలా భూమి కొంత దూరం పారిపోయిన తర్వాత ఇక ఆ రౌడీలకైతే చిక్కుతుంది. ఇక ఆ రౌడీలైతే ఏ మమ్మల్ని తప్పించుకొని వెళ్దాం అనుకుంటావే, ఈరోజు అయిపోయావే మా చేతుల్లో అని చెప్పేసి ఇక ఆ రౌడీలు భూమిని పట్టుకోబోతూ ఉంటే ఇక భూమి అయితే ఇంకొకసారి ఆ రౌడీల్ని తోసేసి పారిపోతూ ఉంటుంది. ఇక అప్పుడే గగన్ అయితే రే అని చెప్పేసి ఆ రౌడీలకి అడ్డుగా వెళ్తూ ఉంటే ఇక ఆ రౌడీలు అయితే రే ఏంట్రా మమ్మల్ని కొట్టేసి ఆ భూమిని కాపాడదామని అనుకుంటున్నావా, అంత దమ్ముందా నీకు అని చెప్పేసి ఆ రౌడీలు గగన్ని కొట్టబోతూ ఉంటే ఇక నక్షత్ర అయితే రే ఏంట్రా మా బావని కొడతారేంటి అని చెప్పేసి అంటుంది. చూడు ఆ భూమి చావాలి అంటే అడ్డొచ్చిన వీడు చావాలి, అడ్డొచ్చిన వాళ్ళని చంపితేనే ఆ భూమిని చంపగలుగుతాం అని చెప్పేసి ఆ రౌడీలు భూమిని కొట్టబోతూ ఉంటే రే బావని ఇక్కడ నుండి కదలకుండా మీరు చూసుకోండి, అక్కడ భూమి సంగతి నేను చూసుకుంటాను అని చెప్పేసి ఇక నక్షత్ర అయితే భూమి వెంట పరిగెడుతూ వెళ్తుంది.
తర్వాత ఏమో గోరింటాకు పిన్ని, అమ్మాయి ఆ రౌడీల నెంబర్ గగన్ గాడు అడిగాడు అంటే వాడు కారు దిగి ఆ చుట్టుపక్కల రౌడీల కోసం వెతుకుతూ ఉంటాడు కదా, మన నక్షత్రం చిన్నపిల్ల కాదు కదా సంకలో పెట్టుకుని వెతకడానికి, ఇక నక్షత్ర కారులోనే ఉంటుంది, తనకి ఫోన్ చేసి ఆ కారు దిగి తప్పించుకోమని చెప్పు అని చెప్పేసి గోరింటాకు పిన్ని చెప్పగానే ఇక అపూర్వ అయితే చాలా మంచి ఐడియా పిన్ని అని చెప్పేసి అపూర్వ నక్షత్రకి ఫోన్ ట్రై చేస్తూ ఉంటుంది. ఇక భూమి అయితే రౌడీల నుండి పారిపోతూ ఒక ఫ్యాక్టరీలోకి వెళ్ళి లోపల దాక్కుంటుంది. ఇక తన వెంట వెళ్ళిన నక్షత్ర అయితే భూమి ఏ రూమ్లోకి వెళ్తుందో అబ్జర్వ్ చేస్తూ వెళ్తూ ఉంటుంది. ఇక అప్పుడే అపూర్వ నుండి ఫోన్ రావడంతో అమ్మో మమ్మీ ఏంటి ఈ టైంలో ఫోన్ చేస్తుంది, నేను గగన్ బావతో ఉన్నాను అని తెలిస్తే చంపేస్తుంది అని చెప్పేసి తన మనసులో అనుకుంటూ ఫోన్ లిఫ్ట్ చేసి హలో మమ్మీ అని చెప్పేసి అంటుంది. ఒసే ఎక్కడున్నావే అని చెప్పేసి అపూర్వ అడుగుతూ ఉంటే చెప్పాను కదా మమ్మీ బ్యాచిలర్ పార్టీకి వెళ్తున్నా అని చెప్పేసి నక్షత్ర అంటే ఒసే పిచ్చిదానా నువ్వు ఆ గగన్ గాడితో ఉన్నావని నాకు తెలుసే అని చెప్పేసి అపూర్వ అనగానే నీకెలా తెలుసు మమ్మీ అని చెప్పేసి నక్షత్ర అడుగుతూ ఉంటే ఆ గగన్ గాడు నిన్ను కిడ్నాప్ చేశానని, ఆ భూమి దొరక్కపోతే నిన్ను చంపేస్తాను అని నాకు ఫోన్ చేశాడు అని చెప్పేసి అపూర్వ కుదిరితే వాడి నుండి తప్పించుకుని వచ్చేవే అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటే సరే మమ్మీ అని చెప్పేసి నక్షత్ర ఫోన్ పెట్టేసి బావా నాతోనే ఆటలాడతావా, ఆ భూమిని నీకు దక్కనివ్వను బావా అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక అప్పుడే గగన్ అయితే భూమి కోసం అని చెప్పేసి ఆ ఫ్యాక్టరీ లోపలికి వెళ్ళి భూమి కోసం వెతుకుతూ ఇక భూమి ఉన్న గదిలోకి వెళ్ళి అక్కడ ఉన్న భూమిని చూసి భూమి అని చెప్పి పిలుస్తాడు. ఇక గగన్ అయితే భూమి దగ్గరికి వెళ్ళి భూమి నువ్వు బాగానే ఉన్నావా అని చెప్పేసి అడుగుతూ ఉంటే నేను బాగానే ఉన్నానండి అని చెప్పేసి భూమి అంటూ ఉంటుంది. తర్వాతేమో నక్షత్ర ఇక గగను ఆ కోల్డ్ రూమ్లోకి వెళ్ళాడు అన్న విషయం గమనించుకోకుండా భూమి ఒకటే లోపలుంది అని చెప్పేసి ఒసే భూమి నువ్వు ఈరోజు నా చేతిలో చచ్చావే, ఈ కోల్డ్ రూమ్లోనే తెల్లారేసరికి చచ్చిపోతావే అని చెప్పేసి బయట గడపెట్టేసి లాక్ చేసి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక గగన్ అయితే భూమి పద ఇక్కడ నుండి వెళ్ళిపోదాం అని చెప్పేసి వస్తూ ఉంటే ఇక గగన్ అయితే ఆ డోరు ఓపెన్ చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. కానీ ఆ డోరు ఓపెన్ అవ్వకపోవడంతో హలో బయట ఎవరైనా ఉన్నారా, డోర్ ఓపెన్ చేయండి అని చెప్పేసి ఎంత పిలిచినా కూడా ఎవరు పలకరు. తర్వాత ఏమో ఇక మీరాకి స్పృహ రాగానే ఇక డ్రైవర్ అయితే మేడం భూమి మేడంని కిడ్నాప్ చేశారు మేడం అని చెప్పేసి డ్రైవర్ చెప్పడంతో ఏమంటున్నావు నువ్వు, భూమిని కిడ్నాప్ చేయడం ఏంటి, ఈ విషయం ఎవరికైనా చెప్పావా అని చెప్పేసి అంటూ ఉంటే లేదు మేడం గగన్ గారు ఫోన్ చేస్తే గగన్ గారికి మాత్రమే చెప్పాను అని చెప్పేసి డ్రైవర్ అంటాడు. ఇక మీరా అయితే మరి మా ఆయనకి చెప్పలేదా అని చెప్పేసి అంటూ ఉంటే మేడం మిమ్మల్ని హాస్పిటల్కి తీసుకొచ్చే కంగారులో నేను ఎవరికి చెప్పలేదు మేడం అని చెప్పేసి డ్రైవర్ అనగానే ఇక మీరా ఆ డ్రైవర్ ఫోన్ తీసుకొని కృష్ణప్రసాద్కి ఫోన్ చేస్తూ ఉంటుంది. కానీ కృష్ణప్రసాద్ ఫోన్ స్విచ్ ఆఫ్ అని ఉండటంతో సరే అయితే పద ముందు ఇంటికి వెళ్ళి అందరికీ చెప్తాం అని చెప్పేసి మీరా ఆ డ్రైవర్ని తీసుకుని ఇంటికి బయలుదేరుతుంది. తర్వాత ఏమో ఇక గగన్ అయితే ఆ డోరు ఓపెన్ చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. ఇక అప్పటికే భూమి చలితో వణికిపోతూ ఉంటుంది. ఇక అది చూసి గగన్ అయితే భూమి ఈ షర్టు వేసుకో భూమి అని చెప్పేసి ఇక గగన్ అయితే తన షర్టుని భూమికి వేసి, ఏం కాదు భూమి, మనం ఇక్కడ నుండి క్షేమంగా బయటపడతాం, మనకు కావాల్సిందల్లా ధైర్యము, నువ్వేమీ భయపడకు భూమి అని చెప్పేసి ఇక గగన్ అయితే భూమి పక్కనే కూర్చొని తనకి ధైర్యం చెప్తూ తనని హగ్ చేసుకుంటూ ఉంటాడు. ఇంకొక వైపు భూమికైతే ఆ చలికి కళ్ళు తిరిగి స్పృహ లేకుండా అయిపోతూ ఉంటుంది. మరి గగన్ భూమి ఇద్దరు ఆ కోల్డ్ రూమ్ నుండి ఎలా బయటపడతారు, భూమి ప్రాణాల్ని గగను ఎలా కాపాడతాడు అనేది రేపటి ఎపిసోడ్లో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.